హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నా పేరు నాగమణి. ఈరోజు పాలకూర, తోటకూర, అలాగే కొన్ని పచ్చిమిర్చి హార్వెస్టింగ్ చేసుకుందాం. అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. వంకాయలు అయితే నూనె వంకాయ పెట్టుకోవాలనుకుంటున్నా. నూనె వంకాయ పెట్టుకుంటే బాగుంటుంది. హాఫ్ కేజీ వంకాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. కోతులు పీకేయంగా మనకు ఒక హాఫ్ కేజీ అయితే వచ్చేసాయి. పక్కింట్లో కుక్క అనేది అరుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక సంవత్సరం వరకు వస్తుంది హార్వెస్టింగ్కి. ఇది పెట్టి జూన్కి ఒక సంవత్సరం అవుతుంది అనమాట. ఈ పాలకూర పెట్టి ఇంకా పూత అనేది వచ్చేస్తుంది.
ఈ పాలాకు నేను కొంచెం సద్దన్నం నీళ్ళు చల్లాను, అందుకే చుక్కలు చుక్కలుగా ఉంది. కడిగేస్తే పోతుంది. ఎందుకంటే ఈ మిరప మొక్కకు కొట్టడంలో ఈ దీంట్లోనే ఉంది కాబట్టి పాలకూర మీద అంతా పడింది. ఇట్లా ఒక 4 మొక్కలు ఉన్నా కూడా పాలకూర మనకు ఒక కట్టమైన వస్తుంది. పాలకూరతో కర్రీ కూడా చేస్తున్నారు కదా, వెల్లుల్లి పాలకూర వెల్లుల్లి కారం. నేను యూట్యూబ్లో కూడా చూసి చేశానండి, చాలా బాగుంది.
అక్కడక్కడ పెట్టేశాను పాలకూర, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేశాను అనమాట. ఇది చూస్తే ఆవాల చెట్టు, ఆవాలు కూడా పండుతాయి. మనం పండించుకోవాలి కానీ ఏమైనా పండుతాయి ఫ్రెండ్స్. మనకు మడులు ఉండాలా, ఎరువులు ఉండాలా, తగిన ప్లేస్ అయితే ఉండాలా. పాలకూర పప్పు, పాలకూర వడలు కూడా నేను అన్నము, శనగపిండి, అల్లం వెల్లుల్లి తరుగు అట్లా వేసి పాలకూర వడలు కూడా చేశాను నేను. అప్పుడు మనము వీడియో అనేది మనము అప్పుడు పెట్టేవాళ్ళం కాదనమాట. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి ఫ్రెండ్స్.
3 మొక్కలకైతే 3 చోట్ల పెట్టిన కాడైతే ఇంతైతే వచ్చింది పాలకూర ఒక కట్ట. ఇది మనకు 10 రూపీస్ వరకు పడుతుంది. సో ఇక్కడ పచ్చిమిర్చి చూసారా
ఎలా ఉన్నాయో. నేను చిన్నప్పుడు ఫస్ట్ పూల మొక్కలు పెంచేదాన్ని. ఆ తర్వాత వచ్చేసి కాయగూరలు పెంచాను అనమాట. చిక్కుడు, అలాగే సొర, బీర, బీన్స్ అవి పెంచాను. ఆకుకూరలు అయితే పాలకూర, చుక్కకూర, తోటకూర పెంచాను పెళ్ళి కాకముందు అనమాట. పచ్చిమిర్చి కూడా పొలంలో వేసాను అనమాట నేను పచ్చిమిర్చి. ఇవైతే హార్వెస్టింగ్ చేస్తాను ఫ్రెండ్స్. నాకు పెళ్ళికి ముందు వచ్చేసి మా అక్కను చూసి మొక్కలు పెంచడం అలవాటు చేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే.
నా 8 ఏళ్ల వయసు అంటే బాల్యమే కదా, 8 సంవత్సరాలు అంటే నాది చిన్న వయసే కదా అప్పటికి. అప్పటి నుంచి నేను పూల మొక్కలు, కనకంబరాలు, అదే లిల్లీ అంటారు కదా, మేమైతే ఇక్కడ సంపెంగ అంటాము, మీరు లిల్లీ అంటారేమో, అవి చామంతులు అవి పెంచేదాన్ని. ఎందుకంటే మాకు ఎరువు మా దిబ్బల్లోనే ఉంటుంది కదా, మాకు పశువులు ఉండేవి అప్పట్లో, ఆవులు అయితే ఉండేవి కాదు, పశువులు మాత్రమే ఉండేవి. అలా నేను మొక్కల మీద మా అక్కను చూసి నేను మొక్కలు పెంచేదాన్ని, ఆసక్తి కలిగేది. అక్క పెంచుతా అంటే నేను పెంచాను అనమాట. తను మ్యారేజ్ అయ్యి అత్తారింటికి వెళ్ళినప్పుడు మళ్ళీ నేనే ఎక్కువ మొక్కలు పెట్టడం స్టార్ట్ చేయడం. సొర, బీర, వంగ అయితే ఇంట్లో పెట్టలేదు ఫ్రెండ్స్, పొలంలో వేసేవాళ్ళం అనమాట. అట్లా పెంచడం అట్లా స్టార్ట్ చేసి అలవాటు చేసుకున్నాను. ఇంకా నాకు పెళ్ళి అయింది 2026లో పెళ్ళి అయిపోయింది. అప్పుడు 2008లో సాక్షి పేపర్ అనేది చూసేదాన్నమాట. మేము సాక్షి పేపర్ మా మామగారు వేయించుకునేవాళ్ళు. ఆ పత్రికలో ప్రతి మంగళవారం నాడు పెరటి మొక్కలు, అలాగే రైతుల గురించి అన్నీ తెలియజేసేవారు. అవి నేను చూసి నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగేది. ఒక విధంగా చెప్పాలంటే సాక్షికి నేను ధన్యవాదాలు తెలుపుకోవాలా. పెళ్ళైన తర్వాత నాకు మళ్ళీ నా బాల్యము రోజులు గుర్తుకు తీసుకొచ్చింది సాక్షి పేపరే అనమాట. Thank you so much Sakshi paper. ఉదయాన్నే పేపర్ వచ్చేది. ఎప్పుడెప్పుడు మంగళవారం వస్తుందా, ఆకుకూరలు కాయగూరల గురించి టిప్స్ అవి తెలుసుకుందామా, ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకుందామా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. చాలా హ్యాపీగా ఉండేది. సో ఒక్కో తూరైతే నాకు మా మామగారు పేపర్ ఉదయాన్నే చదివేవాడు అనమాట.
మామ పేపర్ ఇవ్వు నేను చదువుకోవాలంటే, ముందు టీ పెట్టుమే మళ్ళా చదువుకుందువు, పేపర్ మన ఇంట్లోనే ఉంటుంది కదా, ఎక్కడికి పోదులే అనేవాడు మా మామగారు అయితే. అట్లా సరే అని తొందరగా టీ పెట్టించి ఇవ్వడం ఆయనకు. ఆ తర్వాత ఆ మధ్యలో ఉన్న పేపర్ ఇవ్వు మామ అనేదాన్ని.
ఎందుకంటే ఆ మధ్యలో ఉన్న పేపర్లోనే మనకు ఈ తోటకూర గురించి, మొక్కల గురించి అన్నీ చెప్పారు. పేజీ 5 ఏదో ఉంటుంది మధ్యలో పేపరు, 5 కాదనుకుంటా, 3నో 2నో అనుకుంటా మధ్యలో పేపర్లో. సో అలా మొక్కల గురించి నాకు బాగా ఆసక్తి. పెళ్ళైన తర్వాత సాక్షి నుంచి అలవాటు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే తోటకూర ఉంది.
ఎప్పుడెప్పుడు మంగళవారం వస్తుందా, చదువుదామా, మొక్కల గురించి తెలుసుకుందామా, గార్డెన్కి సంబంధించిన వాళ్ళ గురించి ఒక సాక్షి దినపత్రిక ఒక బుక్ కూడా విడుదల చేసింది ఫ్రెండ్స్. ఒక బుక్ కూడా విడుదల చేసింది. ఇంకొకటి తీసుకొని వస్తాను గిన్నె. సాక్షి పేపర్ వచ్చేసి ఒక బుక్ కూడా విడుదల చేసింది. మొన్నటి వరకు నేను ఆ బుక్ అనేది చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కడో మిస్ అయిపోయింది. గార్డెనింగ్ ఎంత బాగా చేశారో ఆ బుక్లో ప్రతి ఒక్క పేజీలో మిద్దె పంటలు గురించే అన్నీ ఉంటాయన్నమాట. నాకు బాగా మోటివేషన్ అయ్యింది ఆ బుక్. ఇంకా ఆసక్తి కలిగింది, బాగా మనం కూడా పండ్ల మొక్కలు కూరగాయలు అన్నీ పెంచుకోవాలని ఆసక్తి అయితే కలిగింది సాక్షి దినపత్రికను చూసి. ఎందుకంటే నిజం నిప్పు లాంటిది అంటారు కదా, మనం నిజమే మాట్లాడాలి. నాకు పెళ్ళికి ముందు అక్కను చూసి ఆసక్తి కలిగితే, పెళ్ళి అయిన తర్వాత సాక్షి దినపత్రిక గురించి ఆసక్తి కలిగింది చూసి. చూసారా ఎంత వచ్చిందో తోటకూర. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో కూడా పుదీనా కూడా ఉంది, మిరప ఉంది. ఈ వంకాయలు నూనె వంకాయ పెట్టేస్తాను. ఇంట్లో ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ కోతులు వచ్చేసినాయంటే పీకేస్తాయి. చాలా లేత వంకాయలు, వీటిల్ని బజ్జీలు కూడా చేసుకోవచ్చు. చిక్కుడుకాయలు కూడా బాగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. మొన్న కోసి తాలింపు అయితే పెట్టాను. మేము ఇద్దరం ఉంటాము, నేను నా కొడుకు, మా ఇద్దరికి సరిపోతాయి. కాలు కిలో అయినా మా ఇద్దరికి సరిపోతాయి అన్నమాట, కర్రీకి కానీ ఫ్రైకి కానీ. ఇవి కూడా చాలా బాగా వచ్చేసాయి. కొంచెం పెద్దవి అయినాక కోసేసాను. ఆడికి ఒకటి కోత అయితే పీకేసింది, కోసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఫ్రెండ్స్. మీకు పిందులు అయితే చూపించాను కదా ఈ మొక్కకి. ఇంత ఆకుకూర అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది పాలకూర, ఇది పాయలాకు, ఇంకా ఉంది పాయలాకు, తర్వాత కోస్తాను. వంకాయలు ఇంట్లో ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయి, సరిపోతాయి. ఈ పచ్చిమిర్చి ఒక 2 రోజులకైతే చట్నీకి అయితే వస్తాయి అన్నమాట. బాగా కారం ఉంటున్నాయి. ఇంకా కడ్డీ మిరప కూడా హార్వెస్టింగ్ చేద్దాం. అందులో ఒక 3 కాయలు అయితే కొంచెం పెరిగాయి. చూసారా, మనం వాటర్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్ ఎండాకాలంలో. నేను కలబంద అనేది నానబెట్టాను కదా, చూసారా, ఇలాగే ఒక 3 డేస్ ఉంచేసేయాలి.
మనకి కొంచెం లాంగ్ వీడియోలే ఉంటాయి, ఎందుకంటే నేనే తీస్తూ నేనే హార్వెస్టింగ్ చేయాలి కాబట్టి. మీరు చూసిన కాడికి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఏం చూడాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి. ఇవి కడ్డీ మిరపకాయలు చూసారా ఎంత పొడవు ఉన్నాయో చూసారా, చక్కగా పొడవుగా వచ్చేసాయి. ఇంకా ఉన్నాయి చూసారా. ఇది ఒక రకం పచ్చిమిర్చి, కొంచెం లేతగా ఉంది. ఇంకా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నాకు మొక్కలు పెంచాలని ఆసక్తి కలిగింది, మీకు చెప్పాను కదా పెళ్ళికి ముందు మా అక్కను చూసి, పెళ్ళి అయిన తర్వాత సాక్షి దినపత్రికను చూసి మొక్కలు పెంచాలా అని ఆసక్తి అయితే నాకు కలిగింది ఫ్రెండ్స్. పెళ్ళి అయిన తర్వాత నాకు గార్డెనింగ్ చేసుకోవడానికి మట్టి లేదు, అలాగే పాట్స్ లేవు, ఏమి లేకపోయినా సరే ఫస్ట్ ఈ తోటకూర స్టార్ట్ చేశాను అనమాట. ఈ తోటకూర వేరే పక్కింటి వాళ్ళ దగ్గర నుంచి విత్తనాలు సేకరించి నాటాను. దాదాపు ఇది నా దగ్గర 16 సంవత్సరాల నుంచి ఉందన్నమాట. 2008లో, 2006లో నా పెళ్ళి అయిపోయింది. నేను 2008 నుంచి స్టార్ట్ చేశాను అనమాట ఈ ఆకుకూర. చూసారా, అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కాపాడుకుంటున్నాను. దాదాపు 15 సంవత్సరాల నుంచి కాపాడుకుంటున్నాను ఈ విత్తనంతో. అప్పుడైతే మట్టి లేదు, ఏమి లేదు. నేను ఎలా పెంచానో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను అప్పట్లో ఎలా పెంచానంటే మీకు ఉదాహరణ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇట్లా ఇలాంటివే సిమెంట్ దిమ్మిలు ఉంటే పక్కింటి వాళ్ళవి తీసుకొని వచ్చి వేరే అంకుల్ వాళ్ళవి అడిగాను, తీసుకోమన్నారు. ఇట్లనే గోడకు మోటిచ్చేసి ఇటువైపు ఇంకొక ఇటుక అట్లా పెట్టాను. అట్లా పెంచుకుంటూ అట్లా వెళ్ళాను అనమాట. సిమెంట్ లేకుండా మడి అయితే కట్టుకున్నాను. మామూలు మట్టి అంటే ఇక్కడ పొలాలే అనమాట. ఇవన్నీ ఇండ్ల స్థలాలు. పొలాలు అయితే అక్కడ మట్టి తీసుకొని వచ్చి పోసాను. సరిగా రాలేదన్నమాట. ఒట్టి మట్టిలో మొక్కలు అనేది రాలేదు. తర్వాత మా పుట్టింటి నుంచి నేను ఎరువు తెచ్చుకొని అట్లా ఆకుకూరలతో స్టార్ట్ చేశాను అనమాట మ్యారేజ్ అయిన తర్వాత. చూసారా, ఒక పత్రిక మనల్ని ఎంత మోటివేషన్ చేసిందో ఫ్రెండ్స్. నన్నే కాదు, ఎంతోమంది వాళ్ళని, కనీసము కోటి మందినైనా సరే మొక్కలు పెంచే ఆస్కారం మన సాక్షి దినపత్రిక మనకు ఇన్స్పైర్ అయింది. Thank you so much సాక్షి పత్రిక.
ఇంకా మంచి మంచి వీడియోలు, అలాగే ప్రజలకు మంచి మంచివి అందుబాటులోకి తేవాలని నేనైతే కోరుకుంటున్నాను. Thank you so much Sakshi. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ అందరికీ. ఈరోజు నేను టైంపాస్ కోసం నేను ఇలా ఆకుకూరలు అలా పెట్టడం స్టార్ట్ చేసి ఈరోజు ఛానల్లో అంటే వీడియోల వరకు వచ్చాను అంటే దానికి కారణం కూడా ఒక సాక్షి దినపత్రికే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసింది. ఈరోజు ఒక 600 సబ్స్క్రైబర్లు వచ్చి నేను వీడియోలు చేస్తున్నాను అంటే దానికి సాక్షినే. Thank you so much సాక్షి దినపత్రిక. Okay, bye friends.